Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. ఫ్రెండ్ చూడండి, నేనైతే మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా నేనైతే టమాటా రైస్ చేస్తున్నా ఫ్రెండ్. చూడండి, ఫస్ట్ అయితే రైస్ అయితే ఇలా వండుకున్నా, వండుకొని అయితే ఇలా పక్కన పెట్టుకున్నా. పక్కన పెట్టేసిన తర్వాత చూడండి ఫ్రెండ్, నేనైతే పచ్చ బఠానీలు, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు, కొత్తిమీర, కళ్యామాకు అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టేశాను అన్నట్టు. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, చాలా మంచిగా ఉంటుంది అన్నట్టు. టమాటాలు అయితే ఒక పది టమాటాలు అయితే ఇలా సన్నగా తరుముకొని పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ రైస్ అయితే పక్కన పెట్టేసిన తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసాను. వేసిన తర్వాత ఆయిల్లో జీలకర్ర, పప్పు దినుసులు, తాలింపుకు కళ్యామాకు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాయి, మన పచ్చ బఠానీలు. మనము ఏ ఫ్రూట్ అంటే వెజిటేరియన్స్ ఏవైనా మనము యాడ్ చేసుకోవచ్చు టమాటా రెసిపీలో, టమాటా రైస్లో చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్. పిల్లలు చాలా టిఫిన్ డబ్బాలు ఒక్కొక్కసారి రిటర్న్ కూడా తీసుకొస్తారు. అలా తీసుకురాకుండా ఉండాలంటే, వాళ్ళు తినాలంటే మనము అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఇవ్వాలి వాళ్ళకి. నేనైతే టమాటా రైస్ చేస్తున్నా, మా పిల్లలకైతే చాలా ఇష్టము. అందు గురించి ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా సగం టీ స్పూన్ పసుపు వేసుకొని టమాటాలు అయితే వేసుకుంటున్నా. టమాటాలు వేసుకొని కొంచెం మెత్తగా పడ్డదాకా అయితే మనము కలుపుకోవాలి కలుపుకోవాలి టమాటాలు వేసుకున్న తర్వాత ఇలాగ కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మెత్తగా పడ్డదాకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మూత పెట్టేయాలి అన్నట్టు. టమాటాలు మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాత అయితే ఇంకోసారి అయితే చూసుకుందాం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనం పచ్చి బఠానీలు, క్యారెట్, పొటాటో, బీట్రూట్ కూడా వేయచ్చు. ఎందుకంటే హెల్దీ ఫుడ్ కదా, హెల్దీ ఫుడ్ పిల్లలకి ఇస్తే చాలా మంచిది అన్నట్టు. ఇలాగా చేసి కలుపుకున్న తర్వాత అందులో కారం వేసుకుందాం. నేనైతే రెండు స్పూన్ల కారం వేసుకున్నా ఫ్రెండ్. మా పిల్లలు కొంచెం ఘాటుగానే తింటారు, అందు గురించి అయితే నేను కారం కొద్దిగా ఎక్కువనే వేస్తూ ఉంటాను. వేసుకునేటోళ్ళు కొంచెం చూసి వేసుకోండి. వేసుకున్న తర్వాత మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. టమాటాలన్నీ మొత్తం గ్రేవీ లెక్క అయిపోయినాయి కదా ఫ్రెండ్. ఇలా మంచిగా ఉడకనించుకోవాలన్నట్టు. అలా ఉడికిన తర్వాత మనము రైసు వండుకొని ఇలా మనం అదన కూడా వేయచ్చు, అలాగే రైస్ వండుకొని కూడా వేయచ్చు. నేనైతే త్వర త్వరగా మనకు అర్జెంట్లో కావాలని కొంచెం రైస్ అయితే చల్లారడానికి పక్కన పెట్టేశాను. అదే రైసు ఈ టమాటా గ్రేవీలో వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలన్నట్టు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు వేడి వేడి మీద చాలా బాగా తింటారు అన్నట్టు. ఇలా టమాటా గ్రేవీలో మనం రైస్ వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చాలా టేస్ట్ ఉంటుంది. కలుపుకొని ఇలాగా మొత్తం మంచిగా కలుపుకోవాలన్నట్టు. ఫ్రెండ్, మన రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. టమాటా రైస్ కొద్దిగా కొత్తిమీర సర్వ్ చేసుకొని అయితే మూత పెట్టేయాలి ఒక ఫైవ్ మినిట్స్. మూత పెట్టేసిన తర్వాత చూడండి ఫ్రెండ్ ఎంత బాగా అనిపిస్తుందో. మనకు ఏ రెసిపీలో నుంచైనా త్వరగా అయ్యే రెసిపీ అయితే tomato recipe, tomato rice recipe.